సో ఈరోజు మాత్రం మీకంటే నాకే చాలా special blog and special product కోసం వెయిటింగ్. రాజశేఖర్ అన్న ఫోన్ చేసిండు, ఇప్పుడే వస్తున్నా బ్రో, ఉన్నారా అంటే ఉన్నా అని చెప్పిన. బ్రో నీకోసం ఇన్ని రోజులలో ఇది మరీ ఈగర్లీ వెయిటింగ్ అంటే ఇక అది నెక్స్ట్ లెవెల్ అసలు.
ఏం చేద్దాం బ్రో, ఇక లోడ్ బాగా వచ్చింది, లేట్ వచ్చేసరికి.
ఏ లేట్ అయింది కానీ అందులో ఏమున్నదా అందులో ఏమున్నదంటే అన్న ఇన్ని రోజులల్లా ఫేవరెట్ ప్రోడక్ట్ అది నాకు తెలుసా.
ఇది ఏమున్నది బ్రో? అరే ఇలా ఏమున్నది మాకు కనబడదు కా బ్రో, అందుకే అడుగుతున్నా.
ఏ కనబడదు అంటావా? ఎట్లా మరి నువ్వు unboxing చేస్తావా నేను చేయాలనా?
మీరే అయితే మేము చూస్తాం, మేము పట్టుకుంటాం కెమెరా.
అంతేనా, నేనే unboxing చేయాలనా?
మీరే చేయాలి కా బ్రో.
ఓకే బ్రో, అది నా ఫేవరెట్ ప్రోడక్ట్ కాబట్టి నేనే unboxing చేస్తా.
ఓకే బ్రో,
ఓకే మరి మీరు ఎవరన్నా తీయండి వీడియో.
ఓకే, అన్బాక్స్ చేసేద్దాం. అన్న కూడా అప్పటి నుంచి అడుగుతున్నాడు, ఏంటిది బ్రో ఏంటిది బ్రో ఏంటి ఏమున్నది అంటున్నాడు.
ఏమున్నది అది?
సో మీకు కూడా క్యూరియాసిటీ అట్లనే ఉంటుంది నాకు తెలుసు. నాకు కూడా మీ అందరికీ ఇది ఏంటిదో చూపెట్టాలనే ఎక్సైట్మెంట్ ఉన్నా. బ్రో నువ్వు చూసినావు ఇక మన వాళ్ళు చూడాలి కదా, అందరు చూడాలి కదా.
ఓకే, ఏంటి iPhone? iPhone ఉంది ఇందులో.
Finally my dream phone iPhone Apple తీసుకున్నా. So feeling happy, feeling crazy.
Tippu
నాకు ఇంత రేట్ ఫోన్కి ఇంత సింపుల్గా ఇచ్చిండు ఒక డబ్బా.
ఏమో బ్రో అట్లున్నది మరి, ఏం కలరు ఏందనేది చూడాలి ఇప్పుడు.
ఇప్పుడు ఇక తీస్తున్నాయా,
ఓ
ఎట్లుంది బ్రో?
బాగుంది bro,
Friends, finally
కొంచెం కేసు పెడితే బాగుంటుంది.
iPhone in my hands, feeling happy, feeling crazy.
తీయ ముందు పేపర్ the.
Paper తీయాలనా?
తీయాలి కదా బ్రో.
అయ్యో డిస్ప్లే ఇట్లా ఉంటుంది.
ఇగో ఇది ఏడబెట్టుడు ఏంటిదో
టడాంగ్ యాపిల్ యాపిల్ సింబలా ఇక్కడ అతక పెట్టుకోవాలి ఇక.
అవి పిన్నులు గిన్నులు.
చార్జర్ రాదు బ్రో, ఘోరం. ఇప్పుడు మళ్ళీ రెండు వేలు పెట్టుకుని చార్జర్ కొనుక్కోవాలి. సో ఫ్రెండ్స్, నేనైతే iPhone fourteen plus తీసుకున్నా అమెజాన్ గ్రేట్ ఇండియన్ సేల్లో.
కాదు ఫ్లిప్కార్ట్.
ఫ్లిప్కార్ట్ తీసుకున్నామా?
బ్రోకు హ్యాపీనెస్లో తెలియట్లేదు.
ఫ్లిప్కార్ట్
హ్యాపీనెస్ లా ఫ్లిప్కార్ట్ లాగా ఉన్నాము, అమెజాన్ లాగా ఉన్నాము అర్థమైతలేదు, అంత హ్యాపీనెస్ అంత ఉన్నది.
ఫ్లిప్కార్ట్ plus member
కడితే
Flipkart plus member కానీ ఏమంటారో ఫోర్టీన్ ప్లస్ తీసుకున్నా, అందరూ థర్టీన్ ఫోర్టీన్ అన్నారు, కానీ ఫోర్టీన్ ప్లస్ తీసుకున్నా. ఎందుకంటే మనకు
పెద్ద సైజ్
కొంచెం కాస్ట్ కూడా చెప్తే ఎప్పుడు
కాస్ట్ కూడా చెప్దాం బ్రో, కాస్ట్ కూడా ఇప్పుడు చెప్దాం.
కాస్ట్ ఇప్పుడు
అయితే ఫోర్టీన్ ప్లస్ ఎందుకు తీసుకున్నా అనే రీజన్ కూడా చెప్తాం. మనకు iPhone బ్రాండే ఉండాలి, అందులో పెద్దగా ఉండాలి, కాస్ట్ తక్కువ ఉండాలి, అందుకోసం అయితే ఫోర్టీన్ ప్లస్ అందుకోసం తీసుకున్నా.
కాస్ట్ చెప్తావు తక్కువ ఉండాలి అంటాను.
నార్మల్గా అయితే లాంచ్ అయితే వన్ ల్యాక్ అట్లా అయింది. Normal price eighty seventy nine ఇట్లా ఉంటుంది. నేను మాత్రం ఈ సేల్లో the best ప్రైస్కి తీసుకున్నా, సిక్స్టీ త్రీ థౌజండ్కి వచ్చింది.
Okay
కార్డులు ఇవి అవి పెట్టి మొత్తం మీద ఇగో Vijay bro help, family support, so తీసుకున్నా.
okay
ఫైనల్ సిక్స్టీ త్రీ థౌజండ్ పడ్డది. సో బెస్ట్ ప్రైస్కి బెస్ట్ ఫోన్ వచ్చింది. ఆ, ప్రతి ఒక్కరికి డ్రీమ్ ఉంటుంది iphone వాడాలి అని. సో నా డ్రీమ్ కూడా ఉండే వన్ టూ ఇయర్స్ నుంచి. ఫైనల్ ఈరోజు డ్రీమ్ సక్సెస్ అయింది. ఫీలింగ్ అయితే very happy. Okay, మంచి thank you bro, మంచి డెలివరీ ఇచ్చి మాకు కోఆపరేట్ చేసినందుకు thank you bro.
okay bro, congratulations. Okay bro, thank you.
Okay bro, video వస్తే ఫస్ట్ లైక్, కామెంట్.
మనం ఎప్పుడు ఆన్లైన్లో ఉంటాం, ఏదో పన్నెండింటికి పెట్టిన.
<laughs>
ఓకే వెళ్తే ఇక రైట్ విజయ్ అన్న.
Okay bye, మళ్ళీ కలుద్దాం. రైట్. ఫస్ట్ ఫోన్ అమ్మకి ఫోన్ చేద్దాం. అమ్మ ఎక్కడున్నావు?
నేను ఇంట్లోనే ఉన్నాను.
ఇంట్లోనే ఉన్నావా?
ఆ,
నీగో ఏమంటారు, కొత్త ఫోన్ వచ్చింది, ఫస్ట్ ఫోన్ నీకే చేద్దామని
ఆహా,
ఫోన్ చేసిన.
మంచిదే మరి. నాకు ఫస్ట్ నాకే ప్రిఫరెన్స్ ఇచ్చినండి, వెరీ గుడ్.
అరే నీకు ఇవ్వకుండా ఎవరికి ఇస్తావమ్మా?
చాలా మంచి సన్ను.
ఏమంటారు, అందరికంటే నాకు నువ్వే కదా ఎక్కువ ఇష్టం.
ఇట్లా.
ఇష్టం కానీ ఎప్పుడు నువ్వు ఇలాగే ఉండాలి.
ఇలానే ఉంటా, మీ బ్లెస్సింగ్స్ ఉంటేనే కదా ఫోన్ అయినా ఏదైనా కొనేది.
ఓకే ఫ్రెండ్స్, నా డ్రీమ్ అయితే నిజమైంది. iphone కొనాలి అని ఒక వన్ ఇయర్ నుంచి అనుకున్నా. సో నా డ్రీమ్ అయితే నిజమైంది. I'm feeling very happy. And first call మా మమ్మీకి కాల్ చేసి చాలా మాట్లాడదాం అనుకున్నా, కానీ అసలు మాట్లాడలేకపోయినా. ఆ హ్యాపీనెస్తో కూడిన చాలా ఎమోషనల్ అయిపోయినా. నేనే అనుకోలే అంత ఎమోషనల్ అవుతా, మాట్లాడ రాకుండా అవుతా అని అసలు అనుకోలేదు. అంత అట్లా అనిపించి ఆ ఫీలింగే వేరు. ఓకే, ఎక్కువ మాట్లాడలేకపోయినా కానీ చాలా హ్యాపీ. ఫస్ట్ కాల్ చేసిన మాట్లాడిన రెండు మాటలైనా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో మన సబ్స్క్రైబర్స్లో కూడా ఎవరికైనా iphone కొనాలనే డ్రీమ్ ఉండి ఉండొచ్చు చాలామందికి. సో మీ డ్రీమ్ కూడా నిజం కావాలి, మీరు కూడా iphone కొనాలని ఎవరికైనా ఉంటే కొనాలని కోరుకుంటూ, ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక నెక్స్ట్ లెవెల్ సూపర్ వీడియో తోటి మేము మళ్ళీ కలుస్తాం. సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు like and comment and share చేయండి ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ ఒక వీడియో తోటి కలుద్దాం. Okay, bye friends.